గుండమ్మతో ఆది ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఇంత అందంగా రెడీ అయ్యేది నా కోసమే కదా గుండు అని చెప్పి అనగానే, మీకోసం ఏం కాదు షాపింగ్కి వెళ్తున్నాను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, ఏంటి షాపింగ్కా, ముందే చెప్పొచ్చు కదా అని చెప్పి అంటాడు ఆదిత్య. హలో, నిన్నే వియ్యాల వారు ఫోన్ చేసి చెప్పారు కదా ఆల్రెడీ, ఇప్పుడు కూడా ఇందాక ఫోన్ చేశారు, మీకు గుర్తులేదా ఏంటి, మీరు కూడా వస్తున్నారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అయ్యో అది కాదు గుండమ్మ, నాకు మీటింగ్ ఉంది, అదే ఫ్యాషన్ షోకి రిలేటెడ్ ఒక స్పాన్సర్ కలుస్తా అన్నారు మీటింగ్, ఆ మీటింగే అని చెప్పి అనగానే, నాకు తెలియదు మీరు రావాల్సిందే అని చెప్పి ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న శ్రీనివాసరావు, ఏంటి ఇద్దరు గొడవ పడుతున్నారు అని చెప్పి వాళ్ళ రూమ్లోకి వస్తారనమాట. లేకపోతే చూడండి మావయ్య, పల్లవి పెళ్ళికి షాపింగ్ ఇవ్వాలా అని చెప్పి ఆల్రెడీ ఆయనకు తెలుసు, మర్చిపోయారో ఏమో, ఎవరికో మీటింగ్ అని చెప్పి వస్తానని చెప్పి మాట ఇచ్చారు, నాతో రావాలి కదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అప్పుడు వాళ్ళ మామయ్య శ్రీనివాసరావు కూడా, అవును కదా అది పల్లవి పెళ్ళి షాపింగ్ కన్నా కూడా నీకు ఈ మీటింగ్ ముఖ్యమైందారా, గుండమ్మతో వెళ్ళు అని చెప్పి అనగానే, అది కాదు నాన్న, వాళ్ళకి నేను చెప్పాను ఆల్రెడీ నేను వస్తానని ఒక అరగంటలో, సో గుండమ్మని ముందు వెళ్ళమని చెప్తున్నాను అని చెప్పి అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ఆ రూమ్లోకి వస్తుందన్నమాట వైష్ణవి. బాగుంది గుండమ్మ, ఏంటి పల్లవి పెళ్లి షాపింగ్కి వెళ్తున్నారా అనగానే, అవును వైష్ణవి అని గుండమ్మ అంటుంది. అక్కడికి అదేదో కన్న కూతురు అయినట్టు తెగ వెళ్ళి మరీ షాపింగ్ చేస్తున్నారే. అప్పుడు గుండమ్మ అంటుంది, చూడు వైష్ణవి, నీకు ఇది వరకు కూడా చాలాసార్లు చెప్పాను పల్లవి మా కన్న కూతురు లెక్క అని, ఎందుకు ఊరికే పరాయి దానిలాగా పల్లవి ఎక్కడిదో అన్నట్టు ఎవరికో పుట్టిందన్నట్టు, అయితే ఏంటి ఇప్పుడు, ఏంటి ఎవరికైనా పుట్టని పల్లవి మా కూతురు అనుకుంటున్నాము, మేము మా తరపు నుంచి షాపింగ్ చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. అప్పుడు ఇటు వైష్ణవి అంటుంది, అంటే ఇప్పుడు తనకి పుట్టింటి తరపు బట్టలు కూడా మీరే కొంటున్నారా అని చెప్పి అనగానే, అవును అంతే కదా అమ్మా, గుండమ్మ, పల్లవికి పుట్టింటి సారా అంతా నువ్వే కొను, బంగారం నగల దగ్గర నుంచి చీరలు మనమే, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న పాపం అంత ఇదిగా ఇంత గ్రాండ్గా చేయలేరు కదా, అసలే వాళ్ళు కొంచెం పూర్ కాబట్టి వాళ్ళు పెట్టుకోలేరు, నువ్వు అమ్మ అని చెప్పి మన పల్లవి అనుకుంటుంది, నువ్వు అనుకుంటున్నావు కాబట్టి మన తరపు నుంచి నువ్వే కొనమ్మా అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటారు గుండమ్మకి. అలాగే మావయ్య అని చెప్పి అనగానే అప్పుడు వైష్ణవి ఇంకా కోపంతోని, అవునులే మన ఇటు అక్షిత పెళ్ళప్పుడు తూతు మంత్రంలా చేశారు, ఇప్పుడు బయట అమ్మాయికి అంతా దోచి పెడతారా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, ఇక అప్పుడు అక్కడున్న ఆదిత్య, చూడు వైష్ణవి అసలు నీ ప్రాబ్లం ఏంటి, తను మా అమ్మాయి అని చెప్పి మేము అనుకుంటున్నాం, మేము ఖర్చు పెడతాము, నీ ప్రాబ్లం ఏంటి అసలు, వాళ్ళ పల్లవి వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోవాలి కానీ చరణ్ కాళ్ళు కడిగి కన్యాదానం కూడా చేస్తాం మేమిద్దరమే అని చెప్పి అనగానే ఇక వైష్ణవి షాక్ అవుతుంది. నువ్వు ఊరికే పల్లవి విషయంలో కల్పించుకోకు, తను మా కూతురు అని చెప్పి మేము అనుకున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా ఈ ఇంటి నుంచి జరగాల్సినవన్నీ పల్లవికి జరుగుతాయి అని చెప్పి అంటాడు ఆదిత్య కూడా. సరేరా ఇంకా షాపింగ్కి వెళ్ళాలిగా బయలుదేరండి అని చెప్పి అనగానే ఇక గుండమ్మ వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే ఇక గుమ్మానికి ఆల్రెడీ గుమ్మడికాయ ఎలాడుతూ ఉంటుంది కదా, అది తెగి కింద పడిపోతుందనమాట. వీళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళబోతున్న టైంకి ఇదేంటండి అపశకునం లాగుందే అని చెప్పి గుండమ్మ భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడున్న శ్రీనివాసరావు, అమ్మ గుండమ్మ ఎందుకమ్మా కంగారు పడతావు, అది తాడు ఎప్పుడో కట్టాము, తెగిపోయి పడిపోయింది, నువ్వు దానికి అపశకునం అన్నట్టు ఏం అనుకోవద్దు, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న వైష్ణవి, ఆ పల్లవి పెళ్ళయ్యాక స్వర్గానికి వెళ్ళిపోతుందిగా, దానికి సంకేతమే ఇది, ఇది తెలియదులే పాపం గుండమ్మకి, అందుకే ఏంటో అన్నట్టుగా అనుకుంటుంది. ఆ పల్లవికి మూడిందిలే ఈ పెళ్లితో గండంతో అని చెప్పి అనుకుంటుంది వైష్ణవి మనసులో. ఇక భయం భయంగానే షాపింగ్కి బయలుదేరుతుంది గుండమ్మ. ఇక ఇటుపక్క ఆల్రెడీ షాపింగ్కి బయలుదేరతారనమాట. ఒక కారులో పల్లవి, చరణ్, చంటి, బామ్మ ఇక అలా వెళ్తూ ఉంటే అసలు మీతో పాటు షాపింగ్కి వస్తున్నాను చూడు, అనవసరంగా నేను అమ్మ వాళ్ళ కారులో వెళ్ళినా బాగుండేది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అక్కడ వెనకాలే ఉన్న చంటి అంటాడు, అయినా కారు ఆల్రెడీ ఫిల్ అయిపోయింది కదా అన్నయ్య, నీకు వేరే ఆప్షన్ లేదుగా అనగానే అందుకేగా తప్పక ఈ కార్ డ్రైవ్ చేస్తున్నాను అని చెప్పి అంటాడు చరణ్. ఇక పల్లవి ఏమో చరణ్ అలా చూస్తూ ఉంటుంది కన్నార్పకుండా. ఏంటి నన్నే చూస్తున్నావు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది డ్రైవ్ చేయడం అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, బాగుంది నేను మిమ్మల్నే చూస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నేను డ్రైవ్ చేయాలా వద్దా అని చెప్పి అంటాడు చరణ్. మీరు చూడాల్సింది ముందుకి, ఇక నేను మీ పక్క సీట్లో డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్న వాళ్ళు ఎటు చూస్తే మీకేంటి, నేను మిమ్మల్నే చూస్తాను అని చెప్పి అనగానే ఇక వెనకాలే ఉన్న బామ్మ, అదేంట్రా మేమిద్దరం వెనకాల లేవనుకో, మీ ఇద్దరు కాబోయే పెళ్ళి మీదే, కింద మీద పడి అంత రొమాంటిక్గా ఉండాలి కానీ తను చూస్తుంది అని చెప్పి కోపడతావేంట్రా అని చెప్పి బామ్మ అంటుంది చరణ్తోని. ఇక్కడ నేనేమి ఇష్టంతో పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పి చరణ్ అంటాడు. ఈ లోపల కార్లో సాంగ్స్ అన్నీ లవ్ సాంగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. చిరాకు అన్నీ పిచ్చి సాంగ్సే వస్తున్నాయని చెప్పి కట్టేస్తాడనమాట సాంగ్స్ వినకుండా. అన్నీకి టేస్టే లేదు ఏంటో అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. అప్పుడు అక్కడ ఉన్న బామ్మ అంటుంది, రే పెళ్ళి కాకముందు నువ్వేమైనా ఉన్నావా, బుద్ధుడిలాగే ఉన్నావు, పెళ్ళయ్యాక చూడు ఎలా అయ్యావు కృష్ణుడిలాగా, వాడు కూడా అంతే, పెళ్ళికి ముందు అందరూ బుద్ధులే, పెళ్ళయ్యాక అందరు కృష్ణుల్లా అవుతారు, వాడు కూడా అంతే అనగానే అబ్బా ఈ పెళ్లి టాపిక్ ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అసలు మీతో వెళ్ళే కన్నా ఈ కారుకి ఏమైనా అయితే బాగుండు అని చెప్పి చరణ్ అనగానే ఈలోపు కారు పంచర్ అయిపోతుంది. మీ మనోడు నోరుందే అనగానే కారు పంచర్ అయింది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ నేను అనడం కాదులే, అది అవ్వాలని ఉంది కాబట్టి అయింది అని చెప్పి కారు దిగి చూసుకుంటూ ఉంటారు. ఇక కార్ టైర్ మారుద్దామని స్టెఫ్నీ అదంతా తీస్తాడనమాట చరణ్. ఇక చరణ్ ఏమో కార్ స్టెఫ్నీ తీసి అది కార్ టైర్ మార్చబోతూ ఉంటే పల్లవి ఏమో పాట పాడుతూ ఉంటుంది, అనుకున్నదొక్కటి అయినదొక్కటి అని చెప్పి. ఇక అప్పుడు పల్లవి అలా పాడుతూ ఉంటే చరణ్ కోపంతోని అసలు నువ్వు ముందు పాటలాపు అని చెప్పి పల్లవితో అంటాడు. అప్పుడు పల్లవి, ఇదేంటి బామ్మగారు మీ మనవడు చూసినా తప్పే అంటాడు, పాట పాడినా తప్పే అంటాడు. ఎలా బామ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక చరణ్ ఏమో స్టెఫ్నీ అది బోల్ట్ అది తిప్పలేకపోతూ ఉంటే నువ్వు తప్పుకో నేను చేస్తానని చెప్పి పల్లవి చేస్తూ ఉంటుంది. అప్పుడు బామ్మంటుంది, రేయ్ మగవాళ్ళు ఇద్దరు ఉన్నారు, మిమ్మల్ని పెట్టుకొని ఆడపిల్ల చేస్తూ ఉంటే ఎవరైనా నవ్వుతారా అని చెప్పి అనగానే పరువు పోతుంది అని బామ్మ అంటుంది. ఇప్పుడు పరువు ఏమైనా ఏడ్చిందా ఏంటి నాకు అని చెప్పి చరణ్ అంటాడు. ఇక మొత్తానికి పల్లవి టైర్ అది మారుస్తుందనమాట. ఇక అందరూ వెళ్ళి కారులో కూర్చుంటారు. పల్లవి కూడా కారు ఎక్కబోతూ ఉంటే ఈ లోపల తెలిసిన అతను అమ్మ పల్లవి అని చెప్పి పలకరిస్తాడు. ఆ బాబాయ్ అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. ఎవరమ్మా వీళ్ళు అని చెప్పి అనగానే ఆవిడ మా బామ్మగారు, ఈ అబ్బాయి మా మరిది అని చెప్పి ఇతనేమన్నా కాబోయే భర్త అని చెప్పి పరిచయం చేస్తుందనమాట. వాళ్ళు కారులో కూర్చుంటారు. పల్లవి బయట నుంచి ఉంటుంది. నీ కాబోయే భర్త మహేష్ బాబులో ఉన్నాడు, ఈడు జోడు సూపర్గా ఉంటారు అని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు మనసులో చరణ్ అనుకుంటాడు, మహేష్ బాబుకి ఎక్కడైనా ఇలాంటి దయ్యం గయ్యాలు గొంప మ్యాచ్ అవుతుందా, ఈయనకి కళ్ళు పోయినట్టున్నాయి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటారనమాట పంతులు గారు. ఇక దూరం నుంచి పల్లవిని చూసి, ఈ అమ్మాయి కదా అప్పుడు కార్తీక మాసం పోయిన సంవత్సరం గుళ్ళో పాట పాడింది, చరణ్ ఈ అమ్మాయి కోసమే వెతుకుతున్నాడు, ఈ అమ్మాయి కనిపించింది, ఈ అమ్మాయి కదూ అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. ఇటు కారులో కూర్చున్న చరణ్, నువ్వు షాపింగ్కి వస్తావా మేము వెళ్ళాలా అని చెప్పి అడగగానే ఇక పల్లవి ఏమో అక్కడ మాట్లాడుతున్న అతనితోని, సరే బాబాయ్ నేను వెళ్తాను, షాపింగ్ చేయాలి అని చెప్పి ఇక పల్లవి కారెక్కి వెళ్ళిపోతుంది. ఏ అమ్మాయి అమ్మాయి ఆగు అని చెప్పి ఇక వెనకాల పంతులు గారు పరిగెడతారనమాట. ఇంకా కారు వెళ్ళిపోతుంది. ఇక అప్పటిదాకా మాట్లాడిన పల్లవి అతన్ని మాట్లాడతాడనమాట ఈ పంతులు గారు. ఇదిగో అబ్బాయి, నీతో ఇప్పుడు దాకా మాట్లాడింది కదా అమ్మాయి నీకు తెలుసా అనగానే బాగా తెలుసు, మా వీధిలోనే ఉంటుంది అని చెప్పి అనగానే అవునా, ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి పంతులు గారు అడుగుతారు. ఆ అమ్మాయి ఇక్కడ దగ్గరలో సుజాత షాపింగ్ మాల్ అని ఉంది, ఆ షాపింగ్ మాల్కి వెళ్తుంది అనగానే అవునా అని చెప్పి చరణ్కి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి చరణ్కి కాల్ చేస్తూ ఉంటాడు పంతులు గారు. అయితే చరణ్ ఏమో తను ఫోన్ చూసుకోడు, డ్రైవింగ్లో ఉంటాడు కదా. ఇక ఇటు పంతులు గారు, ఇదేంటి ఈ అబ్బాయి ఫోన్ లిఫ్ట్ చేయలేదు, సరేలే చూసుకొని తనే చేస్తాడు అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్తారనమాట. కారులో నుంచి వీళ్ళంతా దిగుతారనమాట పల్లవి వాళ్ళు. ఇక ఆల్రెడీ అక్కడికి రీచ్ అయిపోయి ఉంటారు. ఇటు సుమలత, అక్షిత, భువన, ఏంట్రా ఎంత ఆలస్యమైంది అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అప్పుడు బామ్మ అది కారు టైర్ పంచర్ అయింది అనగానే ఇదిగో మా ఫ్రెండే మార్చింది, అన్నే మార్చలేకపోయాడు అని చరణ్ చంటి చెప్తూ ఉంటే రే ఇప్పుడు అవన్నీ అవసరమా అని చెప్పి చరణ్ అంటాడు. ఈలోపు గుండమ్మ కారు వస్తుందనమాట. గుండమ్మ కొంచెం ముభావంగా కారు దిగుతూ ఉంటుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు అనగానే ఏమీ లేదు, నేనేమన్నా లేట్ అయ్యానా పల్లవి అనగానే ఏం లేదమ్మా మేము కూడా ఇప్పుడే వచ్చాము, పదండి లోపలికి వెళ్దాము అని చెప్పి అందరూ షాపింగ్ లోపలికి వస్తూ ఉంటారు. ఇక ఇటు గుండమ్మ పల్లవి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళ ముందే ఇటు భువన, అక్షిత వెళ్తూ ఉంటారు. ఇక భువన చాలా చిరాకు పడుతూ ఉంటే ఇక అక్షిత ఏమైంది భువన అని చెప్పి అడుగుతుంది. ఆ పల్లవి నవ్వు చూస్తుంటే మండిపోతుంది. దాన్ని ఏదో ఒకటి చెయ్యాలి, చూడు ఇప్పుడు ఏం చేస్తానో అని చెప్పి కాలడ్డు పెడుతుందనమాట. పల్లవి కాలడ్డు పెట్టడంతోనే ఇక పల్లవి తట్టుకొని ఇటు చరణ్ మీద పడిపోతుందనమాట. చరణ్ పల్లవి పడిపోతుందని పట్టుకుంటాడు. ఇక ఇలాగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే రే ఫోటో తీరా ఫోటో తీ అని చెప్పి బామ్మ అంటుంది. ఇక చంటి ఏమో ఫోటో తీస్తూ ఉంటాడనమాట రకరకాల స్టిల్స్లో అటు తిరిగి ఇటు తిరిగి. ఇక ఇటు అక్కడే ఉన్న సుమలత, రే ఏం జరుగుతుందిరా పిచ్చి పిచ్చి ఫోటోలు తీస్తున్నావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు పిచ్చి ఫోటోలు ఏముంది, మంచి ఫోటోలే, ఇలాంటి సంగీత్లో చాలా ఉంటాయి ఫోజెస్ అని చెప్పి చంటి అంటాడు. ఇది న్యాచురల్ ఫోటో, న్యాచురల్గా వచ్చింది, అన్నయ్య పెళ్ళికి నేను గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక సరే షాపింగ్ చేసుకోండి అని చెప్పి అంటుందన్నమాట. ఇక వీళ్ళు శారీస్ చూద్దామని చెప్పి సుమలత, అక్షిత, భువన ఒక దగ్గర కూర్చుంటారు. ఏంటి ఏంటి భువన నువ్వు చేసిన పని అని చెప్పి పల్లవిని ఎందుకు పడేయాలని చూసావు అని చెప్పి సుమలత అడుగుతుంది. ఆంటీ అని చెప్పి భువన షాకింగ్గా అడుగుతుంది. అప్పుడు సుమలత అంటుంది, నేను చూడలేదనుకున్నావా, కాలు అడ్డు పెట్టావు, అందుకే కదా పల్లవి వెళ్ళి చరణ్ మీద పడింది. అసలు ఏంటి నీ ఉద్దేశం, పెళ్ళి అయ్యాక పల్లవి చస్తుంది అని చెప్పాను కదా, ఆ మాత్రం ఆగలేకపోతున్నావా? ఇప్పుడు నువ్వు కాలు పెట్టడం వల్ల అది కింద పడి ఏ కాలో చెయ్యో విరగొట్టుకుందనుకో, ఏ ఫ్రాక్చర్ అవుద్ది, పెళ్లి జరుగుతుందా, పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది కదా, మనం అనుకుంది జరుగుతుందా? ఈ గండం వల్ల చస్తుందని చెప్పాను కదా, గండం చూసుకుంటుందిలే అని చెప్పి అలా సుమలత అంటూ ఉంటుంది. అప్పుడు అటువైపుగా గుండం వచ్చి, ఏంటి సుమలత గారు గండం అంటున్నారు అని చెప్పి అంటుంది. ఇక ఒకసారిగా ఇక సుమలత, అక్షిత, భువన లేచి నించుంటారు. అమ్మో గుండమ్మ వినేసిందా అని చెప్పి ఈ లోపల అక్కడికి బామ్మ, చంటి వస్తారనమాట. పల్లవి కూడా వస్తుంది. ఏమైందమ్మా గుండమ్మ అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే, ఏం లేదండి సుమలత గారు ఏదో గండం అంటున్నారు, ఏంటి అని అడుగుతున్నాను అని చెప్పి అనగానే ఇక ఎలా కవర్ చేయాలని చెప్పి సుమలత చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడున్న అక్షిత కవర్ చేస్తూ, అది ఏం లేదు, నిన్న నైట్ పల్లవికి జస్ట్ గండం తప్పింది, అంటే ఏం జరిగిందంటే పూలకుండి తల మీద పడబోయింది, అది బావగారు కాపాడారు అని చెప్పి చెప్తుందనమాట అక్షిత. అవునా పల్లవి అనగానే అవునమ్మా అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఇటు గుండమ్మకు కూడా గుర్తొస్తుందనమాట. తను కూడా ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఇక ఇంటి ముందు పడుతుంది కదా అది దిష్టి బూడిద గుమ్మడికాయ, ఇక అది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీరెందుకు కంగారు పడుతున్నారు అని చెప్పి అడుగుతుందనమాట సుమలత. ఏం లేదండి అని చెప్పి గుండమ్మ కవర్ చేస్తుంది. ఈలోపు ఇక అందరూ మళ్ళీ షాపింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక ఒక అతను వచ్చి హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అనగానే ఎవరా అని చెప్పి వీళ్ళంతా అతని వైపు చూస్తూ ఉంటారు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.